హాయ్ హలో ఫ్రెండ్స్, చూసారుగా మొత్తం మార్నింగ్ అయితే బాగా బీచ్ చూపించాం. ఇక్కడ కూడా మొత్తం చూపించడానికి అయితే వచ్చాం. చూసారుగా ఫ్రెండ్స్, లవర్ తో వస్తే మాత్రం మస్తు ఎంజాయ్ చేయొచ్చు. కానీ లవర్ తో వచ్చినప్పుడు మాత్రం మీరు ఉండడానికి బీచ్ పక్కనే రూమ్స్ అయితే తీసుకోండి. వచ్చి రాగానే ఏదో తీసేసుకున్నామని లోపల తీసుకున్నారు అనుకో, ఎంజాయ్మెంట్ మిస్ అయిపోతారు. నైట్ టైమ్స్ ఈ బీచ్ లో కూర్చొని, ఇసుకలో కూర్చొని బీర్ తాగితే లవర్ తో వేరే లెవెల్లో ఉంటది ఎంజాయ్మెంట్ మాత్రం ఖచ్చితంగా. చూడండి, ఇంకా చూపిస్తాను.
బాగుంది అసలు వాతావరణం అయితే.
ఇక్కడ ఫ్యామిలీ బోట్లు కూడా ఉంటాయి తెలుసా ఫ్రెండ్స్. ఫ్యామిలీ ఫ్యామిలీ కలిసి ఒకే బోట్ లో కూడా వెళ్ళొచ్చు. ఫ్యామిలీ బోట్లు ఉంటాయి. బోట్ కూడా చూపిస్తాను మీకు అందరికి నేను. వీడియోని అయితే స్క్రోల్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. చూసా ఫ్యామిలీ బోట్ అది, ఇక్కడ తిప్పండి, ఫ్యామిలీ బోట్ అన్నమాట. ఇక్కడ ఫ్యామిలీ బోట్, ఫ్యామిలీ అందరూ వెళ్ళొచ్చు రావచ్చు. లవర్స్ కోసం కూడా సపరేట్ గా బోట్ కూడా అయితే ఉన్నది. ఆ చిన్న బోట్ కూడా చూపిస్తా. లవర్స్ కోసం ఉన్న బోట్ అయితే అక్కడ ఉంది, అది కూడా చూపిస్తాను. నిజంగా గోవా లైఫ్ అంటే గోవా లైఫ్ ఫ్రెండ్స్. 10,000 పోయినా పర్లేదు కానీ ఆ ఎంజాయ్మెంట్ అనేది మాత్రం మళ్ళీ రాదు. ఆ ఎంజాయ్మెంట్ అనేది మాత్రం రాదు. ఇప్పుడు ఫారెన్ వాళ్ళు అయితే వస్తారు, వాళ్ళతో కూడా మాట్లాడతాను. అన్న वो आ रहा हमारा वाला रहा जाने वीडियो बनाता. कितना बोट? 300 for person. ఒక మనిషికి 300. ఓకే, కితనా అవర్స్ భయ్యా? జస్ట్ ఒక రౌండ్. చూసారా ఫ్రెండ్స్, ఒక రౌండ్ కి అయితే 300 అంట. ఓకే, మంచిదే ఒక రౌండ్ కి 300 అంటే. కానీ మనకి ఇలాంటి పడవల్లో వెళ్ళడం కాదు, మనం ఏమన్నా ముసలోళ్ళం మేము ఇలాంటి పడవల్లో వెళ్ళడానికి? మనకి ఎలాంటి పడవలు కావాలి? మన పక్కన గర్ల్ ఫ్రెండ్ పట్టుకుంటే చిరుత మూవీలో రామ్ చరణ్ అయితే గాల్లో ఎగురుకుంటా అది కావాలి. పడవ కింద నుంచి దూరితే పై నుంచి తేలాలి, అట్లా కావాలి మనకి. అలాంటి బోట్లు అయితే మనకు నచ్చుతాయి. అలాంటి బోట్లు కూడా నేను చూపిస్తా, అక్కడ వరకు తీసుకెళ్తాను. మొత్తం చూడండి. అలలు అయితే గుద్ది గుద్ది పడేస్తున్నది.
అసలు బాగా అసలు ఎలా ఉంది అసలు.
మా అక్కని మాత్రం అలలు తోసేస్తా ఖచ్చితంగా. అలా లోపల వెళ్ళిపోక అక్క, నువ్వు ఆడికి వెళ్తే ఆ అలలే నిన్ను చూసి భయపడతాయి తెలుసా?
ఎందుకురా, నాకు భయం వద్దు. అమ్మో నాకు భయం, చాలా భయం, ఏమొద్దు.
నీ అందానికి లైన్ వేస్తున్నాయి బీచ్ అలలు చూసావా
నువ్వు ఎక్కువ చేయట్లే కానీ.
అక్క? అలలకు కూడా ప్రాణం ఉంటది అక్క.
ఉంటది.
అలలకు ప్రాణం లేదా?
మరి నువ్వు రా అక్కడికి పోదాని.
మా అక్క శారీ చూసారా? కామెంట్ అయితే పెట్టండి శారీ ఎలా ఉన్నదో.
అసలు ఒక అతను ఇంగ్లీష్ అతను చెప్పు చెప్పు నువ్వే చెప్పు, నాకు చెప్పరా అదే.
ఒక ఫ్రెండ్స్ చెప్పు చెప్పు, నువ్వే చెప్పు చెప్పు చెప్పు. ఒక ఇంగ్లీష్ అతను అయితే వచ్చిండు దగ్గర, ఒక ఇంగ్లీష్ అతను వచ్చిండు అక్క. నేను అబద్ధం చెప్తాను అనుకుంటారేమో. ఆ English అతను ఏమన్నాడు అక్క?
Okay, my baby, my baby అన్నాడు.
My baby I like you అని పెట్టి ముద్దు పెట్టేసి వెళ్ళిపోయాడు.
I like you అని నా చేయి తీసుకొని ఇలా కిస్ చేసిండు.
ముద్దు పెట్టేసి వెళ్ళిపోయాడు.
అంటే సో క్యూట్ గా ఉంది, క్యూట్ గా ఉంది అని చెప్పేసి చేయి తీసుకొని ముద్దు పెట్టిండు.
అయినా పర్లేదు, మా అక్కనే పొగుడుకుంటున్నది. How much అన్న?
తొండిరా వాళ్ళు చెప్పారు కదా.
ఎంత? 30 rupees photo. ఏ ఫ్రేమ్ ఫోటో కిత్నా?
30నా పురా. అబ్బా అసలు ఎంత పెద్దగా ఉన్నదంటే చాలా పెద్దగా ఉన్నది ఫ్రెండ్స్.
వా ఫ్రెండ్స్,
నాకు గోవా బీచ్ రా,
ఏముంది పెద్దగా అక్క? బీచ్ అదే పెద్దగా ఉందంటే ఏ అంత పెద్దది ఏం చూసింది మా అక్క నేను అనుకుంటున్నా.
బీచ్ చాలా పెద్దగా ఉంది అసలు. ఫుల్ ఫుల్ హ్యాపీనెస్ ఉన్నది అసలు.
సూర్యుడిని చూడండి ఒకసారి. బీచ్ అయితే సూపర్. అంతా వస్తారు మన వాళ్ళంతా, స్టైల్ స్టైల్ వస్తారు, మనకి బుర్రలు దిగిపోతాయి.
అలలు చూడు ఎలా వస్తున్నాయి అసలు, చాలా బాగా వస్తున్నాయి.
కానీ ఎంత డబ్బులు పెట్టినా చూడండి సుఖం అయితే చూస్తుంటారు. అవి అలలు వచ్చేసాయి చూడండి.
అవును అవును అవును.
లోపల వెళ్ళిపోక.
అమ్మో
వెళ్ళిపోతుంది అక్క అయితే లోపల వెళ్ళిపోతుంది. నిజంగా చెప్పడం అనే కాదు కానీ అవి వచ్చిన వాడికి ఏం చేయనమ్మా, ప్రశాంతంగా మాట్లాడలేకపోతుంది. ఏం చేద్దాం, దొబ్బుతురు ఊరికే. అయితే దా ఇంకా ముందుకు వెళ్ళిపోదాం దాన్ని, ఇంకా చూపిస్తా. అక్క అలలు వచ్చేసింది అక్క, అలలు వచ్చేసింది, అలలు వచ్చేసింది అక్క.
తను అడుగుతాను రా, వద్దాను.
ఏమున్నది అక్క అమ్మాయి అక్క. అసలు వచ్చే మళ్ళీ మళ్ళీ చూస్తా, మళ్ళీ చూస్తా.
సో క్యూట్, బాగుంది.
సేమ్ సినిమా హీరోయిన్ లెక్క ఉన్నది తెలుసా
ఇటు ఇటు ఇటు.
అక్క. నడు అక్క. అమ్మ చూసావా ఎంత దూరం వచ్చేసింది అలలు?
అవును,
అన్న దా వచ్చేయి, ముందుకు వెళ్ళిపోదాం. ఇంకా మంచిగా చూపించాలి. ఇది చూసారా మన పల్లెటూరులో అదేదో కొట్టం టైప్ ఉంటది, అది ఏమంటారు అక్క దాన్ని, గుడిసెలు, గుడిసెల్లాగా ఉన్నది అవి చూడండి.
గుడిసె.
మన ఏరియాలో కూడా అవి లేవు కానీ అవి సేమ్ గుడిసెల్లాగా ఉంటుంది అన్న.
చాలా అసలు ఎంత బాగున్నాయో.
కొంచెం దగ్గర చూపిద్దాం. గుడిసెల్లాగా ఉన్నది. చూసారా అబ్బా ఎంత బాగుందిరా నాయన. నాకైతే నిజంగా మళ్ళీ నెలకొకసారైనా ఇలాంటి ట్రిప్ వేస్తే బాగుంటుందా అనిపిస్తుంది. లైఫ్ లో ట్రావెలింగ్ అనేది the best తెలుసా. మనకు ఎన్నో సంతోషాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, ఎన్నో కష్టాలు ఉంటాయి, కానీ లైఫ్ లో ట్రావెలింగ్ చేయండి, అది వేరు.
అవును, కానీ మేము వచ్చి కూడా 2 రోజులు అవుతుంది. ఈ 2 రోజులల్లో అసలు మేము ఎంత బాధలో ఉన్నా కూడా బాధ అంతా మర్చిపోయి, అసలు ఈ వాతావరణాన్ని చూసి బాధ అంతా మర్చిపోయి చాలా హ్యాపీగా ఉన్నాం మేమైతే. సో మీరు కూడా రావాలి అనుకుంటే ఇక్కడ చాలా మంది మనీ అయితే చాలా తక్కువ అంటున్నారు, కానీ అలా నమ్మొద్దు అసలు.
మేమైతే ఇక్కడ
ఏది తక్కువ లేదు.
అవును ఫ్రెండ్స్, అసలు నమ్మకు, మనం
వాటర్ తాగుదామంటే కూడా కొనుక్కొని తాగాల్సి వస్తుంది.
వాటర్ బాటిల్ ఎంత 30 రూపాయలు తెలుసా.
ఒక్క వాటర్ బాటిల్ 30 రూపాయలు. అసలు ఎక్కడా కూడా అవి దొరకడమే లేదు.
వాళ్ళు అందరు చెప్తారు వేసి. టిఫిన్ అయితే దోశ 100 రూపాయలు రా నాయన. నాకైతే మతి మతి వెళ్ళిపోయింది అసలు తెలుసా.
ఒక్క ప్లేట్ దోశ అయితే 100 రూపాయలు. అసలు వాటర్ తాగుదామన్నా కూడా మేము మార్నింగ్ తాగినాం, ఇక అది టైం టు టైం అన్నట్టే తాగాల్సి వస్తుంది. వాటర్ కూడా కొనుక్కొని తాగాల్సి వస్తుంది. మనీ అయితే చూసుకొని రావాలి ఖచ్చితంగా.
కానీ వస్తే మాత్రం గర్ల్ ఫ్రెండ్ తోనే రావాలి, లేదంటే వేస్ట్, బోరింగ్.
గర్ల్ ఫ్రెండ్ కదరా, డబ్బులు చెప్పు. ఇక్కడ తక్కువ తక్కువ అని అందరు చెప్తున్నారు.
ఇక్కడ తక్కువ తక్కువ వచ్చాయి కానీ తక్కువ ఏం లేదు ఈడ.
అసలు ఆ మాటలు ఎవరు నమ్మొద్దు కూడా. ఏది తక్కువ లేనే లేదు అసలు, ప్రతిదీ ఎక్కువే అసలు.
పైసలు అయితే మస్తు ఎక్కువ. అయితే దాన్ని ముందే పోదాం, ముందు పోదాం దా.
రండి ఇంకా ముందుకెళ్తే ఉన్నాయి వాతావరణం చూద్దరు కానీ
ఆ గుడిసెలు చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఎంత బాగుంటదంటే ఆ గుడిసెల కింద కూర్చొని బీర్లు తాగొచ్చు. ఆల్రెడీ కూర్చొని తాగుతురు చూడండి, మస్తు ఉంటది నిజంగా.
నీ తాగుడు చల్లగా ఎప్పుడు తాగుడేడారా.
తాగుడు అయితే మాత్రం వేరే లెవెల్ ఉంటది అమ్మా అసలు. అన్న ఆయన చెప్పన్నా బీర్, ఓకే బీర్ స్టేయింగ్ అన్న, how much అన్న బీర్
ఎంత స్టేషన్ ఎంత
మెను? మామ కింగ్ ఫిషర్ బీర్ కిత్నా పడతా? Corona king Fisher.